నమస్తే. రెండు రోజుల క్రితం లోక్సభ స్పీకర్ శ్రీ ఓం బిర్లా గారు ఒక సందర్భంలో DMK ఎంపీ మారన్ని తీవ్రంగా హెచ్చరించి కూర్చోబెట్టాడు. అసలు ఆ సందర్భం ఎందుకు వచ్చిందంటే, వారు మారన్ని వారు మారన్ని చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం. మీరు ఏ ప్రపంచంలో బతుకుతున్నారు? మీరు భారత్లో ఉంటున్నారు మారన్ గారు. భారత్లో ఇరవై రెండు భాషలు అధికారిక గుర్తింపు కలిగి ఉన్నాయి. వాటన్నింటికీ మాతృభాష లాంటి సంస్కృతాన్ని మీరు పార్లమెంట్లో ఎందుకు వద్దంటున్నారు? మీకు హిందీ అంటే సమస్య అని నాకు తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా మీరు సంస్కృతంపై ఎందుకు వ్యతిరేకత చూపిస్తున్నారు? మీరు కూర్చోండి అని గట్టిగా DMK ఎంపీ మారన్ని స్పీకర్ ఓం బిర్లా హెచ్చరించడం జరిగింది. ఈ ద్రవిడ రాజకీయాలకు హిందీ వ్యతిరేక భావన ఉన్నదన్న విషయం మనందరికీ తెలుసు. కానీ కొత్తగా వీళ్ళు మరో అడుగు ముందుకేసి అసలు భారత్లో ఉన్న వేల భాషలకు మూలమైనటువంటి తల్లి లాంటి సంస్కృతాన్నే వ్యతిరేకించే కొత్త ధోరణి DMK ప్రారంభించింది. దీంట్లో కేవలం వీళ్ళది ఒకటే సిద్ధాంతం, దీని వెనకాల హిందూ వ్యతిరేక ఎజెండా, అంతకుమించి ఇంకేమీ లేదు. పురాతనమైన అన్ని భాషలకు తల్లి లాంటి సంస్కృతాన్ని పార్లమెంట్లో అవసరం లేదు, మీరు ట్యాక్స్ పేయర్ల డబ్బులు వృధా చేస్తున్నారు అని మారన్ వ్యాఖ్యానించడం వెనకాల కేవలం హిందూ ద్వేషం మాత్రమే కనబడుతుంది. ఇంకా ఈ ద్రవిడ హిందూ వ్యతిరేక రాజకీయాలు ఇంకా ఎన్ని రోజులు ఈ దేశంలో కొనసాగుతాయో చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.